Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియోలో మా స్టీల్ ప్లాంట్ నర్సరీ. ఇది స్టీల్ ప్లాంట్ నర్సరీలో మనకి సీజనల్ మొక్కలన్నీ వేస్తుంటారు. డజన్ 25 రూపీస్కే మొక్కలు దొరుకుతాయి మనకి. రండి లోపలికి వెళ్ళి ఏమేమి మొక్కలు ఉన్నాయో చూద్దాము. స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. కొత్త వాళ్ళు నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. నేను పెట్టిన వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ వస్తుంది. వీడియో చివరి వరకు చూసి వీడియో ఎలా ఉందో కామెంట్ చేసి లైక్ చేయండి. నర్సరీ ఎంట్రన్స్లో చక్కగా కాగితం పువ్వుల చెట్లు ఇవన్నీ వేస్తారు. బోగన్విలియా పింక్ కలరు ఎంత బాగా కనిపిస్తుంది చూడండి, చాలా బాగా పూసాయి. అంటే flowers మొక్కలన్నీ అయిపోయి ఇప్పుడు మనకి నర్సరీలో ఏంటంటే మాకు ఏ సీజన్లో ఆ సీజన్ వేస్తుంటారనమాట. ఆ పింక్ కలర్ flowers అయితే చాలా అందంగా కనిపిస్తున్నాయి, చాలా బాగా పూసాయి అన్నమాట. ఇవేంటంటే సీజనల్ flowers అయిపోయాయి కదా ఇప్పుడు. ఈ బోగన్విలియా ఏంటంటే ఎప్పుడూ పూస్తుంటాయి, చక్కగా అందంగా కూడా ఉంటాయి. అన్ని కలర్స్ కన్నా ఈ పింక్ చాలా అందంగా ఉంటుంది, అందుకే ఈ పింక్ ఎక్కువ వేస్తుంటారు. నెక్స్ట్ చూడండి, మాకు సీజను మేము ఏ సీజన్లో ఏ వస్తాయో అని ఏం కంగారు పడము, ఎందుకంటే మా స్టీల్ ప్లాంట్ వాళ్ళు చక్కగా సీజనల్ plants అన్నీ వేసేసి మాకు అమ్ముతుంటారనమాట. ఇప్పుడు ఏంటంటే ఇప్పటి నుంచి టమాటా, ఉల్లు, వంగ ఇవన్నీ వస్తుంటాయి కదా, ఇలాంటివన్నీ వేస్తారు. మేము వెళ్ళి తీసేసుకోవడమే అంతే. అక్కడ ఏముంటే అవి పట్టుకు తెచ్చేసుకుంటాము. ఇవే డజను 25 రూపాయలు అనమాట. ఉల్లినారు కూడా అమ్ముతారు. ఉల్లినారు, వంగనారు, టమాటా నారు, అన్ని నారులు అమ్ముతుంటారనమాట. వెళ్ళి తెచ్చేసుకోవడమే మేము. ఈ ఉల్లినారు ప్రక్కన తెల్ల మిరప చెట్టు వేసారు చూడండి. చెట్టు నిండా ఎంత కాయ ఉందో చూడసారా, ఎంత కాయ కాసింది చూడండి. అసలు ఇక్కడి నుంచే మేము విత్తనాలు పట్టుకొని వచ్చి వేసుకుంటుంటాము. ఆ తెల్ల మిరప చెట్టు కాయలన్నీ చూడండి మల్లె మొగ్గల్లా కనిపిస్తున్నాయి. ఇవన్నీ ఆర్గానిక్గానే పెంచుతారు. మట్టి, మంచి మట్టి కలుపుతారు వీళ్ళు. కలిపేసి ఇలా దిమ్మల్లా కట్టారు కదా, వీటిల్లో ఆ మట్టిని వేసేసుకుని నారు వేస్తారు. ఏ సీజన్లో ఆ నారు వేస్తుంటారనమాట. ఏ సీజన్లో ఏ కూరగాయలు పండుతాయో ఇవన్నీ తెలుస్తాయి కదా వాళ్ళకి, అవన్నీ వేసేస్తుంటారు. మొక్కలైతే చాలా హెల్తీగా వస్తుంది. చూడండి వంగనారు చూడండి ఎంత చక్కగా ఎంత హెల్తీగా వచ్చిందో. ఒక్కొక్క మడిలోనూ ఒక్కో రకం వేస్తారనమాట. ఇది టమాటా చూడండి ఎంత హెల్తీగా ఉందో టమాటా. ఎర్రమట్టిలో కంపోస్టు, గేదెల గెత్తం, మన గేదెల ఎరువు ఉంటుంది కదా అది, ఇవన్నీ కలిపేసి ఎర్రమట్టి ఎక్కువ వేస్తారనమాట. ఇవన్నీ కలిపేసిన తర్వాత వీటిలో వేసి అప్పుడు నారు వేస్తుంటారు. ఇది చూసారా బొబ్బాస్ మొక్కలు, ఇది 20 రూపీస్ అంట. చిన్న కవర్లో వేశారు. ఇది ఒక్కొక్కటి 20 రూపీస్ అంట. మేము 2 మొక్కలు తీసుకున్నాం. హైబ్రిడ్ అంట, త్వరగా కాపు వచ్చేద్దని చెప్తున్నారు.
మంచి సీడ్స్ వేస్తారు. వేసిన సీడ్స్ అన్నీ చక్కగా మొలుస్తాయి అన్నమాట. మంచి క్వాలిటీ సీడ్స్ వేస్తుంటారు ఇక్కడ మా నర్సరీలో. ఇది చూడండి క్యాబేజీ నారంట. క్యాబేజీ నారు మామూలుగా అయితే అయిపోయింది, ఇంకా ఉందంట. వస్తాయమ్మా పట్టుకెళ్ళండి అన్నారు. నాకు లాస్ట్ టైం వేసినవి సరిగ్గా రాలేదని నేను పట్టుకెళ్ళలేదన్నమాట. క్యాబేజీ, కాలీఫ్లవరు, బ్రొక్కలీ అన్నీ ఉన్నాయి. చాలా బాగా వస్తాయి అన్నీ. ప్రతి సంవత్సరం ఇక్కడి నుంచే తీసుకుంటాం మేము. వీళ్ళు చాలా మంచి రకమే వేస్తారు. ఇవన్నీ వేశారనమాట. ఎంత అందంగా కనిపిస్తున్నాయి చూడండి నారంతా. ఇప్పుడు వేశారు. ఎవరికన్నా కావాల్సి ఉంటే చక్కగా మన ప్లాంట్ వాళ్ళు పట్టుకెళ్ళి పాతుకోండి. చాలా హెల్తీగా ఉంది నారైతే. ఇక్కడ చూసారా ఈ మడంతా బీట్రూట్ అనమాట. బీట్రూట్ మొక్కలు కూడా అమ్ముతారు. ఇది చూడండి చక్కగా చిన్న చిన్న బీట్రూట్, అంటే అమ్మేయగా మిగిలినవి అలా కొన్ని ఉండిపోయాట. అవి అలాగా ఉండిపోతే పండిస్తారు, పండిపోతాయి, అక్కడే వచ్చేస్తాయి అన్నమాట. మామూలుగా మనకి దుంపలు వచ్చేస్తాయి. చూడండి చక్కగా క్యారెట్, బీట్రూట్ ఇవన్నీ వేస్తారు, ముల్లంగి ఇవన్నీ వేస్తారనమాట. ఇక్కడే దుంపలు వచ్చేస్తున్నాయి చూడండి. ఈ మడంతా చక్కగా బీట్రూట్ మొక్కలు వేశారు, నారు వేశారు. ఇంకా మిగిలిపోయినవి అన్నీ వచ్చేస్తుంటాయి, ఉల్లిపాయలైనా వంకాయలైనా టమాటాలైనా. ఇది చూడండి కోడి జుట్టు పువ్వులు వెరైటీగా ఉంది. దీనికి సీడ్స్ రావట్లేదు అనమాట. చక్కగా చాలా బాగుంది కోడి జుట్టు అయితే. అవి కూడా అమ్మారంట, అది అయిపోయిందమ్మా, అది ఒక్క మొక్కే ఉందన్నారు. ఇవి చూసారా టమాటాలు, అమ్మగా మిగిలిన ఇలా ఉంచేస్తే టమాటాలు వచ్చేస్తాయి. చూడండి ఎంత హెల్తీగా వచ్చాయో, ఎంత పెద్ద పెద్ద కాయలు ఉన్నాయో, చాలా బాగున్నాయి టమాటాలు అయితే. అసలు మనకి ఎలా వస్తే వీళ్ళు ఇంకా కంటిన్యూ సేవ చేస్తూనే ఉంటారు. చక్కగా వాటర్ పోయటం, వాటికి మళ్ళీ కంపోస్ట్ ఇవ్వడం ఇలాంటివన్నీ చేస్తుంటారు మధ్య మధ్యలో. ఇవి కూడా బీట్రూటే. ఇటువైపు ఇక్కడ బ్రొకలియా మొక్క ఉంది చూడండి, చిన్న కాయ వచ్చింది. ఇక్కడేమో కాలీఫ్లవర్ ఉంది చూడండి, చిన్న ఫ్లవర్ వచ్చింది చూడండి. అదే నేను రాలేదని చెప్తే ఎందుకు రావమ్మా మాకు వచ్చాయని చెప్తున్నాడు అనమాట అతను. మాకు వచ్చాయి మీకెందుకు రాలేదు, అందరికి వచ్చాయి అనేసి అన్నాడు. ఈ సంవత్సరం ఎందుకో నాకే సరిగ్గా రాలేదు కాబేజీ కానీ కాలీఫ్లవర్స్ కానీ. ఇక్కడి నుంచే పట్టుకెళ్తాను ఎప్పుడూను. టమాటాలు అయితే చాలా పెద్ద పెద్ద కాయలు వచ్చాయి. ఇతను చూడండి నాయుడు, ఇతనే మొక్కలన్నీ ఇస్తుంటాడు అన్నమాట మాకు. ఎప్పుడైనా నాకు కొన్ని ఎక్కువ మొక్కలు ఇస్తుంటాడు, అందుకే నేనంటే అభిమానం నాయుడికి. టమాటా మొక్కలు తీసుకున్నాం, చాలా పెద్ద మొక్కలు అయిపోయాయి చూడండి ఎంతెంత మొక్కలు ఉన్నాయో. నీకు కావాల్సిన మొక్కలు తీసుకోమ్మా అంటున్నాడు, నన్ను మొలక చెట్టు ఎక్కిస్తుంటాడు. నాకు అన్ని మొక్కలు వద్దులే బాబు, తక్కువే చాలనేసి తక్కువ తీసుకున్నాను.
టమాటా మొక్కలు చూడండి ఎంత పెద్దవి అయిపోయాయో. కొంచెం టమాటా నారు, వంగనారు, ఉల్లినారు తీసుకున్నాను నేను. ఆల్రెడీ వేసాను, అయినా మళ్ళీ వచ్చాను కదా అనేసి కొంత నారు తీసుకున్నాను అనమాట. టమాటా మొక్కలు అయితే పెద్ద మొక్కలు వేసిన వెంటనే వంగిపోతాయి, కానీ వంగ మొక్కలు పెద్ద మొక్కలు అయితే చక్కగా వేసిన వెంటనే పూతొచ్చేద్ది మనకి. టమాటా మొక్కలు పాతేసిన వెంటనే కర్రలు కట్టేసుకుంటే మనకి వంగిపోకుండా ఉంటాయి, త్వరగా పూతొస్తుంది అనమాట. అవి కూడా చూసారు కదా, చక్కగా ఇలా మడిలు మడిల కింద ఎలా కట్టారు చూడండి నర్సరీ అంతాను. ఒక్కొక్క మడిలోనూ ఒక్కో రకం వేస్తుంటారనమాట. టమాటా మొక్కలు చూడండి ఎంత హెల్దీగా వస్తున్నాయో, ఇప్పుడు పూత వస్తున్నాయి మొక్కలన్నీ. ఇటుప్రక్క అన్నీ కుండీల్లోనూ కవర్లోనూ వేసి మొక్కలు పెట్టారు. కొన్ని రకాల మొక్కలు చాలా బాగున్నాయి, అవన్నీ చాలా హెల్దీగా పెరిగాయి చూడండి. మంచి మంచి కలర్ఫుల్గా కనిపిస్తున్నాయి మొక్కలు. రెడ్, గ్రీన్, వైట్ మంచి కలర్లో కనిపిస్తున్నాయి. ఇవన్నీ చూడండి రెడ్ కలరు ఆగ్లోనిమా plants అన్నమాట. అన్నీ రెడ్ కలరు. జెడ్ ప్లాంట్ ఉంది చూడండి ఇటు పక్క. ఆగ్లోనిమాలో ఇవన్నీ కలర్స్ అన్నమాట. ఆ పైన నెట్టేస్తారు ఎప్పుడూను, మరి ఇంకా వేయలేదు, ఇప్పుడు వేస్తారు అనుకుంటాను. ఉండేది కానీ పోయినట్టుంది. ఈ మొక్కలు చూడండి, డాలియా మొక్కలు అనమాట. ఇప్పుడు flowers వస్తున్నాయి, చిన్న చిన్న మొగ్గ వస్తుంది అనమాట. యాక్చువల్గా ఇప్పుడు ఏంటంటే చాలా డాలియా flowers రావాలి, కొంచెం మెయింటెనెన్స్ తగ్గింది. స్టీల్ ప్లాంట్ కొంచెం ప్రైవేటీకరణ ఈ టెన్షన్ల వల్ల శాలరీ సరిగ్గా ఇవ్వట్లేదు కదా, దానివల్ల కొంచెం మెయింటెనెన్స్ తగ్గిపోయింది అనమాట. లేకపోతే చాలా flowers ఉండేవి, నర్సరీ మెయింటెనెన్స్ కూడా తగ్గిపోయింది. ఇవన్నీ ఇప్పుడు వేశారు. మామూలుగా అయితే చాలా flowers ఉంటాయి ఈ టయానికి, డాలియా flowers చాలా ఉంటాయి అన్నమాట. ఈ మొక్కలన్నీ అమ్మరన్నమాట, కుండీల్లో కానీ పెద్ద కవర్లో కానీ వీటిల్లో ఏవి అమ్మరు. ఇవేంటంటే ఫంక్షన్లు అవుతుంటాయి కదా మనకి ప్లాంట్కి సంబంధించిన వాటికి అక్కడ డెకరేషన్గా పెడుతుంటారు, ఒరిజినల్వే పెడుతుంటారనమాట అన్నీని. దానికోసమని కొన్ని సీజనల్ వేసి అలాగా ఉంచుతారు. ఇవి చూడండి, ఇవన్నీ సీజనల్ flowers అన్నమాట. మే నెల వరకు వస్తాయి ఇవి. చూడండి ఎంత చక్కగా పూసాయి, పింక్ కలరు. దీంట్లో చాలా రకాలు ఉంటాయి, తగ్గిపోయినట్టున్నాయి ఇవి కొన్ని. స్టీల్ ప్లాంట్లో బంగ్లాస్ ఉంటాయి, వాటికి ఇస్తుంటారనమాట. కొన్ని మొక్కలు అమ్మరు, వాటి కోసమే వీటిని పెంచుతుంటారు. చూడండి మధ్యలో ఖాళీ అవ్వాయి కదా, అవన్నీ అక్కడ పెట్టుంటారనమాట. కొన్ని డాలియా ఫ్లవర్స్లో చాలా రకాలు ఉంటాయన్నమాట, మంచి మంచి కలర్స్. నేను ఒక 2 years back అయితే చాలా కలర్స్ వేసాను. పాత ఫోటో అన్నమాట, ఇక్కడి నుంచి తెచ్చే మంచి మంచి కలర్స్ వేస్తుంటాం మేము. చూడండి ఇవన్నీ లిల్లీస్ అన్నమాట, ఎంత బాగున్నాయి చూడండి, మంచి flowers. ఇంక మే నెల వచ్చిందంటే మంచి లిల్లీస్ వస్తుంటాయి. ఇవన్నీ సీజనల్స్, అన్నీ కవర్లో పెట్టి పెంచుతారు. చూడండి ఎంత మంచి పింక్ కలర్, చాలా బాగున్నాయి అన్నమాట. రెడ్.
ఇవన్నీ ఆక్సిజన్ plants. ఇవి డెకరేషన్కి చాలా బాగుంటాయి కదా, చక్కగా అలా పెడుతుంటారు. ఈ కలర్ఫుల్ flowers చూసారా ఎంత అందంగా కనిపిస్తున్నాయో. ఇవన్నీ పిటోనియం flowers. ఇవి సీజనల్ అనమాట, మే నెల వరకు పోతాయి. ఎంత అందంగా ఉన్నాయో చూడండి, మంచి మంచి కలర్స్తో కనిపిస్తున్నాయి. రెడ్ అండ్ వైట్, చక్కగా పింక్ అండ్ వైట్ ఎంత అందంగా కనిపిస్తున్నాయి చూడండి. దాంట్లో వైట్ కలర్ ఇంకా బ్యూటీగా కనిపిస్తుంది. ఈ కుండీలో చూడండి పిటోనియం మొక్కలు అన్ని కలర్స్ వేశారు. ఎంత కలర్ఫుల్గా ఉంది కదా కుండీ అయితే, చాలా బాగుంది. ఈ బిల్డింగ్కి ఇటుపక్క అటుపక్క చక్కగా పెట్టారనమాట. చూడండి ఎంత లుక్ కనిపిస్తున్నాయో flowers, చాలా బాగున్నాయి కదా. ఇక్కడేమో వైట్ బంతులు చూడండి, చాలా బాగున్నాయి వైట్ బంతులు అయితే. అసలు నేను ఈ మొక్కలు తెచ్చుకోవడం మిస్ అయ్యాను. మేము వేరే చోటకి వెళ్ళిపోవడం వల్ల ఎక్కువ నర్సరీకి రావట్లేదు, ఎప్పుడైనా వస్తున్నాం అన్నమాట. ఈ వైట్ బంతి పూలు అయితే చాలా బాగున్నాయి. ఎల్లో చక్కగా మంచి ఆరెంజ్లో ఉంటాయి, చాలా బాగున్నాయి బంతి పూలు. ఇవి చూడండి మళ్ళీ పిటోనియం అనమాట. ఇవన్నీ ఒక కుండీల్లో వేశారు, చాలా బాగున్నాయి. ఇవి కూడా మంచి మంచి కలర్స్. ఇవి చూడండి సపరేట్గా వేశారనమాట, బంగ్లాల ముందు పెడుతుంటారు ఇవి. ఇది ఇంకా మే నెల వరకు వస్తే దాని తర్వాత పిటోనియం కూడా అయిపోతాయి. చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తున్నాయో. వీటిలో ముద్దలు కూడా ఉంటాయి. ఈ సంవత్సరం వేయలేదు, ముద్దలు వేయలేదు. చాలా బాగుంటాయి ముద్దలు అయితే. అన్నీ రేకలే వేశారనమాట, చాలా బాగున్నాయి కదా. ఇటు సైడ్ అంతా కుండీల్లో మొక్కలు వేశారు. ఇప్పుడు మట్టి కుండీలు చక్కగా ఎలా లైన్గా పెట్టారు చూడండి. అన్నిటిలో ఇప్పుడు మొక్కలు వేస్తున్నారు, మళ్ళీ సీజనల్ వేస్తారు. అవతల ప్రక్కంతా బంతి మొక్కలు వేశారు. బంతి మొక్కలు అయితే ఇంక ఈ నెలలో flowers వచ్చేస్తాయంట. మే నెలలో బంతులు పూస్తాయి, చాలా బాగుంటాయి. చిన్న బంతులు, ఆరెంజ్ కలర్ బంతులు ఉంటాయి కదా, అవి చాలా బాగా వస్తాయి అన్నమాట. ఆ flowers వేస్తారు. ఇవి చూడండి అన్నీ పెట్టేనేమో ఎంత బాగా కనిపిస్తున్నాయి కదా. ఇక్కడ చూడండి కుండీల్లో మొత్తం అన్నీ బంతి మొక్కలు వేశారు. అవి చక్కగా హైబ్రిడ్ బంతులట. రెండేసి మొక్కలు ఎంత బాగా పాతారు చూడండి, ఎంత హెల్దీగా వస్తున్నాయి చూడండి మొక్కలు. ఆ కుండీల్లో మట్టి చూడండి, ఎర్రమట్టి, పసుపుల ఎరువు, కంపోస్ట్ ఇవన్నీ కలిపి కుండీల్లో వేసి పాతారనమాట. flowers మొక్కలు చాలా హెల్దీగా వస్తాయి. ఇవన్నీ బిళ్ళగన్నేరు కలర్స్ అనమాట. హైబ్రిడ్ ఉంటాయి కదా బిళ్ళగన్నేరు, ఆ మొక్కలు ఇవి. చూడండి ఎంత చక్కగా కుండీలన్నీ వేశారు. బంతి పువ్వులు చూడండి.
ఈ లోపల ఏంటంటే అవుట్డోర్ ఇండోర్ plants చాలా రకాలు ఉంటాయి. చక్కగా పైన గ్రీన్ క్లాత్ వేసి కిందన మొక్కలు పెట్టారు చూడండి. లైట్ షేడ్ వస్తుంటుంది కదా, డైరెక్ట్ ఎండ తగలకుండా ఇలా షేడ్లో మొక్కలు పెంచుతారనమాట. ఇవి కొన్ని రకాలు ఇక్కడ అన్నీ అమ్ముతారు. చిన్న కుండీల్లో చిన్న కవర్లో ఉంటాయి, అవి అమ్ముతారనమాట మొక్కలు. చూడండి, మంచి మంచి రకాల క్రోటన్స్ అన్నీ ఉన్నాయి ఇక్కడ. నర్సరీ అంటే సేల్కి పెడుతుంటారు ఎక్కువ, ఇక్కడ సేల్ తక్కువ అన్నమాట. మామూలుగా ఇవి మన ఫంక్షన్లు అయినప్పుడు స్టీల్ ప్లాంట్లో పెట్టడము, బంగ్లాస్ దగ్గర పెట్టడము, ఇలాంటి వాటికే ఎక్కువ పెడుతుంటారనమాట ఈ మొక్కలు. సేల్ అయితే ఈ సీజనల్ plants మొక్కలన్నీ వేస్తుంటారు కదా, అవి ఎక్కువ సేల్ చేస్తుంటారు. మళ్ళీ చిన్న చిన్న కవర్లో కొన్ని పెట్టి అమ్ముతుంటారు, అలాంటివి కొన్ని సేలింగ్ అన్నమాట. ఈ పెద్ద మొక్కలన్నీ ఏం సేల్ చేయరు, అలాగే ఉంచుతారు. ఇక్కడ కనిపించే ప్రతి మొక్క కటింగ్ పెడతారు, కటింగ్స్ ద్వారానే పెంచుతుంటారు. ఈ మొక్కలన్నీ దగ్గరగా కటింగ్స్ పెట్టేవే, కటింగ్స్తోనే వీళ్ళు మొక్కలన్నీ పెంచి మనకు సేల్ చేస్తుంటారు. ఇది చూడండి డిసెంబర్ పువ్వులు. డిసెంబర్ పువ్వులు కూడా చక్కగా పెంచుతున్నారు. మనకు దీంట్లో కూడా చాలా కలర్స్ ఉంటాయి కదా, ఆ డిసెంబర్ పువ్వులు అది వైలెట్ కలరు. ఇవన్నీ క్రోటన్స్ మొక్కలు, అవుట్డోర్ ఇండోర్ plants. చూడండి ఎంత చక్కగా కనిపిస్తున్నాయి కలర్ఫుల్గా plants అన్నీ. ఈ బోగన్విలియా మొక్కలు మా చిన్నోడికి చాలా ఇష్టం. మమ్మీ అన్నీ వేస్తారు, ఈ బోగన్విలియా మొక్కలు ఎందుకు వేయరు అని అడుగుతుంటాడు. దీన్ని కాకపోతే మెయింటైన్ చేయలేము, ఇలా నర్సరీల దగ్గర బిల్డింగ్స్ దగ్గర అంటే ఏదో కటింగ్స్ ద్వారా వాళ్ళు బాగా పెంచుతారు, కానీ నేను మెయింటైన్ చేయలేనని వేయట్లేదు. నెక్స్ట్ టైం ఇది కూడా పెంచాలి నేను. చాలా అందంగా ఉన్నాయి flowers. చాలాసార్లు చెప్పాడు మా చిన్నాడు ఈ మొక్కలు పెంచమని. నెక్స్ట్ టైం కుండీల్లో ఇవి కూడా వేస్తాను. బోగన్విలియా మొక్కలు కూడా మనం కటింగ్స్ ద్వారా పెంచుకోవచ్చు. కట్ చేసుకుని మనం కోకోపిట్లో పెట్టుకుంటే అవి సిగుర్లు వచ్చిన తర్వాత మనం కుండీల్లో పాతుకుంటే అవి కూడా బాగా వస్తాయి. వర్షాకాలం పెట్టుకుంటే బెటరు, త్వరగా వేరు వస్తుంది. ఇవి చూడండి ఆగ్లోనిమా plants అన్నమాట ఇవన్నీని. చూడండి వైట్ కలరు చాలా కలర్ఫుల్గా కనిపిస్తున్నాయి. ఇవన్నీ కటింగ్స్ ద్వారానే పెంచుతారు మా నర్సరీలోనే. కొమ్మలన్నీ కట్ చేసి ఈ టైంలోనే పడుతుంటారనమాట. వేసవికాలంలోనే కటింగ్స్ అని కాదు కానీ ఏ మొక్క అయినా చాలా బాగా వస్తుంది. మా నర్సరీ వాళ్ళు అయితే ఈ టైంలో కూడా చక్కగా కటింగ్స్ పెడుతుంటారు. ఇప్పుడు చూపిస్తాను ఉండండి. ఈ చిన్న మొక్కలన్నీ అమ్ముతారనమాట. చిన్న చిన్నవి అమ్ముతారు, పెద్ద మొక్కలు అమ్మరు. చిన్న కవర్లో పెడుతుంటారు. అవైతే మనకి 20 రూపీస్ మొక్క ఒకటిని.
ఇక్కడ చూడండి, కట్ చేసిన మొక్కలన్నీ పెట్టారు కదా, ఇవన్నీ కటింగ్స్ పెడుతున్నారు ఇప్పుడు. చూడండి ఎన్ని మొక్కలు కట్ చేశారు. కొంచెం పెద్దవయినవి అన్నీ కట్ చేసేసుకుని దాన్ని కొమ్మలు ఓన్లీ ఆకులు తీసేసి ఒక కాండం ఒకటే గుచ్చుతారనమాట. చూసారా, కుండీల్లో ఈ కొమ్మలన్నీ గుచ్చారు. చూడండి ఎంత చక్కగా పాతారనమాట అన్నీని. వాళ్ళు ఏంటంటే రోజు వాటర్ పోతుంటారు 2 పూటలు, దానివల్ల త్వరగా వేరు వస్తుంది. ఇక్కడ చూడండి అన్ని క్రోటన్స్ మొక్కలు ఉన్నాయి. ఇక్కడ చూడండి బోగన్విలియా ఈ మొక్కలు అన్నమాట వేసి పైన స్టాండ్ లాగా గొడుగులాగా పెట్టి అవి కట్ చేస్తుంటారు బోగన్విలియా మొక్కలు. చూడండి ఎంత చక్కగా కట్ చేస్తున్నారు. flowers వస్తే చాలా అందంగా కనిపిస్తాయి. ఇవన్నీ నందివర్ధన అనమాట, చిన్న నందివర్ధన ఉంటుంది కదా ఆ మొక్కలు. ఇక్కడ చూడండి టౌన్ అడ్మినిస్ట్రేషన్ బిల్డింగ్ అనమాట ఇది. ఇక్కడే మాకు క్వార్టర్స్ అన్నీ ఇస్తుంటారనమాట. ఇక్కడ కూడా చూడండి ఎంత చక్కగా వేశారో. ఇప్పుడు కొన్ని రకాలు తీసేసి మళ్ళీ కొత్త మొక్కలు వేశారనమాట. ఇవి చూసారు సీజనల్, ఆ కరెంట్ పోల్ చుట్టూ పెట్టారు చూడండి సీజనల్ flowers ఎంత బాగున్నాయి కదా అన్నీని. ఇక్కడ ఈ బిల్డింగ్ ముందేమో ఈ బంతి మొక్కలు చూడండి చక్కగా పెట్టారు, అన్ని కలర్స్ ఉన్నాయి చూడండి, చాలా అందంగా ఉన్నాయి కదా flowers అయితే, చాలా బాగున్నాయి. ఇటుప్రక్క అయితే లాస్ట్ టైము డాలియాస్ అయితే ఒక్క లెక్కలో ఉన్నాయి, ఇప్పుడు తక్కువ ఉన్నాయి అన్నమాట. చూడండి అన్ని పింక్ కలర్ డాలియాస్ ఉన్నాయి, ఇప్పుడు మొగ్గలు వస్తున్నాయి. నెక్స్ట్ ఒక 10 రోజులకి ఇవి కూడా చాలా పువ్వులు వస్తాయి, చాలా అందంగా ఉంటాయి అన్నమాట. చూడండి ఎంత బాగా డెకరేట్గా పెట్టారు ఇక్కడ. అన్నీ ఇలా డెకరేషన్కే వాడుతుంటారనమాట, అక్కడ పెంచి ఇక్కడ పెడుతుంటారు అందంగాను. చూడండి డాలియాస్ ఎంత బాగున్నాయో, మంచి మంచి కలర్స్ కదా. ఇది రెడ్ కలరు చాలా బాగుంది, పింక్ ఎక్కువ ఉన్నాయి, రెడ్ కలర్ తక్కువ ఉందన్నమాట. ఇక్కడైతే ఇప్పుడు వస్తున్నాయి మొక్కలు. చూడండి అన్నిటికీ కర్రలు కట్టేసి పెట్టారు కదా. ఈ టయానికి వచ్చేసేయాలి, కొంచెం లేటుగా పాతున్నట్టున్నారు. లాస్ట్ ఇయర్ అయితే ఈ టయానికి చాలా పువ్వులు ఉన్నాయి. కొంచెం మెయింటెనెన్స్ తగ్గిపోయింది స్టీల్ ప్లాంట్లో. ఇక్కడైతే అన్ని కలర్స్ ఉన్నాయి చూడండి ఎంత బాగున్నాయో. మంచి ఎల్లో కలర్ అనమాట అది, చాలా బాగుంది ఫ్లవర్ చూడండి, ఎల్లో కలర్ వచ్చింది అది. డాలియాస్ అసలు చాలా అందంగా ఉంటాయి, ఎందుకంటే అసలు పెద్ద పెద్ద flowers వస్తాయి కదా, అవి చూస్తే మన పొద్దుతిరుగుడు పువ్వులు ఉంటాయి కదా, పెద్ద పెద్ద పువ్వులు ఉంటాయి, చాలా అందంగా ఉంటాయి అన్నమాట డాలియా flowers. మనకి బంతులు చామంతులు అయిపోయిన వెంటనే డాలియాస్ వచ్చేస్తుంటాయి. ఇది చూడండి yellow colour, yellow and pink shade అనమాట, చాలా అందంగా ఉంది అది కూడా. ఇది డార్క్ పింక్.
చూడండి అన్నీ ఎంత చక్కగా కనిపిస్తున్నాయో, చాలా బాగున్నాయి కదా flowers. డాలియా మొక్కలు కూడా కటింగ్స్ ద్వారానే పెంచుతారు. ఇక్కడ వీళ్ళే కట్ చేసి, లాస్ట్ ఇయర్ మొక్కలు ఉంటే కట్ చేసి కటింగ్స్ పెడుతుంటారనమాట. వాటినే ఇలా పెంచుతారు, మాకు కూడా అమ్ముతారు. అది మొక్క 10 రూపీస్ అంతా ఒక మొక్కను. బంతి మొక్క కానీ డాలియా మొక్కస్ కానీ ఇవన్నీ ఏవైనా సరే 10 రూపీసే. అడ్మినిస్ట్రేషన్ బిల్డింగ్ అనమాట ఇదంతా. దాని చుట్టూ అలా వేస్తుంటారు. ఎంత బాగుంది చూడండి రౌండ్గా. ఈ సరౌండ్ అంతా ఇదనమాట, మంచి మొక్కలతో చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, మా స్టీల్ ప్లాంట్ నర్సరీ చూసారు కదా, తక్కువ రేట్లకే మొక్కలు దొరుకుతాయి. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye friends.